Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. అర్లీ మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. నేను ఎలా చేసుకున్నాను కార్తీక పౌర్ణమి, 365 ఒత్తులు ఎక్కడ వెలిగించాను అండ్ సాయంత్రం చంద్రుడికి ఎలా పెట్టుకున్నాను అనేది మొత్తం షేర్ చేస్తాను. సో మార్నింగ్ అయితే ఇక్కడ 3:15కి లేచాను. లేచేసి ఇంకా బ్రష్ చేసుకునేసరికి అట్లా 3:30 అయితే అవుతుంది. ఇంకా తర్వాత బయట మొత్తం కూడా ఊడ్చేసి ఇంకా ముగ్గులు కూడా వేసేసాను అనమాట.
చతుషష్టి కళామయీ మహాచతుషష్టి కోటి యోగిని గణసేవితా మనువిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారురూపా చారుహాసా చారు చంద్రకళాధరా చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా.
చూసారు కదండి, ఇంకా బయట అయితే అట్లాగా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ ట్యాప్ దగ్గర వాటర్ పట్టేసుకొని తలారా స్నానం చేస్తున్నాను. నార్మల్గా కార్తీక మాసం అంటే నది స్నానం, సముద్ర స్నానం, ఇట్లాగ ఎక్కడన్నా చెరువుల్లో కానీ కాలువల్లో కానీ అట్లా మునుగుతూ ఉంటాం కదా. బట్ ఆ అవైలబిలిటీ లేనప్పుడు సో ఇట్లాగైనా కూడా మనం స్నానం అయితే చేసేయచ్చు అనమాట. సో అది ఇంకా బ్యాక్గ్రౌండ్ అయితే విన్నారు కదా, శివాలయంలో మైక్ అనమాట. చాలా హాయిగా అనిపిస్తుంది మార్నింగ్ టైము. అందులోనూ అర్లీ మార్నింగ్ ఎలాంటి సౌండ్స్, ఎలాంటి డిస్టర్బెన్సెస్ అయితే ఉండవు. చాలా హాయిగా ఉంది. అండ్ అటు సైడ్ అట్లా దేవుని పాటలు వింటూ ఇట్లా పూజా పనులన్నీ కూడా చేసుకోవడం. నార్మల్గా మనమైతే ఇంట్లో టీవీలో పెట్టుకోను లేదంటే మొబైల్స్లో అట్లా పెట్టుకోను వింటూ ఉంటాము. బట్ ఇక్కడ శివాలయం నుంచి వస్తుంది కదా, అంటే పాటలు అవన్నీ కూడా శివాలయం దగ్గర నుంచి వస్తున్నాయి కదా. సో మార్నింగ్ టైం అట్లా చేసుకోవడం చాలా హాయిగా అనిపించింది నాకు. యాక్చువల్గా ఇంత మార్నింగ్ చేసి ఏమన్నా లేచి పనులు చేసుకోవాలంటే ఒక్కొక్కసారి భయంగా అనిపిస్తుంది అనమాట. ఒక్కళ్ళమే ఉంటాము, ఎక్కడి నుంచి ఏ సౌండ్ వచ్చినా సరే భయం వేసేస్తుంది. సో అట్లాంటిది భయం లేకుండా అట్లా దేవుని పాటలు వినుకుంటూ నేనైతే ఇక్కడ అన్ని పనులు కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో అది ఇంక అట్లా తలారా స్నానం చేసేసి ఇంకా ఆ తర్వాత ఇక్కడ శారీ కట్టేసుకున్నాను. నార్మల్గా బోరుల దగ్గర కానివ్వండి, లేకపోతే ఇంకా పల్లెటూరులో చెరువులు, కాలువలు అట్లా కొంచెం ఎక్కువ ఉంటాయి కదా. సో అట్లా మునిగినప్పుడు ఏంటంటే ఇంకా తడి బట్టల మీదే ఇట్లాగా గౌరీదేవిని చేసేసి పూజ అయితే చేసేస్తారనమాట.
మా దగ్గర అయితే. బట్ ఇప్పుడు నేను ఇంటి దగ్గరే ఇక్కడ ట్యాప్ దగ్గరే కాబట్టి నేను ఇంకా తర్వాత క్లాత్స్ అయితే చేంజ్ చేసుకొని నార్మల్గా గౌరీదేవిని చేసేసుకొని అట్లా తులసమ్మ ఎదురు కూర్చొని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో అది నార్మల్గా అయితే మా దగ్గర అంతే చేస్తారండి. నా చెరువుల దగ్గర కానీ కాలువల దగ్గర కానీ మునిగినప్పుడు తడిబట్టల మీద పెట్టేస్తారనమాట దీపము. బోరుల దగ్గర చేసినా సరే అంతే చేసేస్తారనమాట. అమ్మతో పాటు వెళ్ళేదాన్ని కదా చిన్నప్పుడు, సో అప్పుడు వణికిపోయేదాన్ని అనమాట. పూజ అంతా చేసుకొని ఇంటికి వచ్చేంత వరకు కూడా ఇంకా అట్లా వెట్ క్లాత్స్ మీదే ఉండాలి. అర్లీ మార్నింగ్ కదా, బాగా వణుకు పుట్టేసేది. నేను ఇట్లాగా సపరేట్గా పూజ అయితే ఏమీ చేసేదాన్ని కదా, బట్ అమ్మ చేసేది కదా. తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు అవి అయితే అట్లా వేసేదాన్ని అనమాట. సో అట్లా ఉండేది చిన్నప్పుడు అయితే. ఇంకా తర్వాత అయితే నేను చూసారు కదా గుమ్మాలకి పసుపు పూసేసి ఇంకా తర్వాత కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టేశాను. ఇంకొక గుమ్మం కూడా ఉందండి, బట్ ఆ గుమ్మం మీద అటు ఇటు 2 కప్పలు అయితే ఉన్నాయన్నమాట. నాకు అసలు అవంటేనే భలే భయము. సో ఇంకా అందుకే మెయిన్ దర్వాజా ఇదే కదా, తూర్పు దర్వాజా అని చెప్పేసి ఇంక ఈ దర్వాజా వరకు పసుపు పూసేసి అట్లా కుంకుమ బొట్లు పెట్టేశాను. ఇంకా ఆ దర్వాజా అయితే అసలు కదిలించలేదన్నమాట. సో అది నాకు భయం అండి అసలు ఫస్ట్, అందుకనేసే. సో అది ఇంకా తర్వాత నేను కూడా కాళ్ళకి పసుపు అయితే పూసేసుకొని ఇంక ఇక్కడ బయట అయితే ఆరు బయట ఇట్లా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అంటే మీకు 2 సోమవారాలు నేను ఎట్లా చేసుకున్నాను అనేది మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా, క్లియర్గా కూడా చూపించాను. బట్ ఇక్కడ మళ్ళీ చూపిస్తే మీకు బోర్ కొట్టేస్తుంది అనేసి ఇంకా క్లియర్గా అయితే ఏమీ చూపించలేదనమాట. అయినా అందరికీ తెలుసు కదండి, అందుకే చూపించలేదు. బట్ వ్లాగ్లో భాగంగా A to Z ఉంటే బాగుంటుంది కదా, పౌర్ణమికి మేము ఎట్లా చేసుకుంటాము అనేసి, అందుకే ఇంక ఇక్కడైతే ఏమీ షేర్ చేయలేదు. ఇంకా అట్లా ఆవు నెయ్యితో దీపం అయితే పెట్టేశాను. ఇంకా అక్కడ పూజ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే పక్కన దీపం కూడా వదులుతున్నాను అనమాట. యాక్చువల్గా ఈ దీపాలు వచ్చేసి అంటే అందరూ కూడా ఎక్కువగా పోలిపాడ్యమి రోజు వదులుతారు, కానీ ఈ దీపం మనము పౌర్ణమి అప్పుడు కానివ్వండి, ఏకాదశి, ద్వాదశి, ఇంకా నచ్చితే సోమవారాలు అప్పుడు కూడా మనం ఇట్లా ఇంటి దగ్గరే దీపం అయితే వదులుకోవచ్చు. పోలిపాడ్యమి అంటే మనకి ఇంకా కార్తీక మాసం అయిపోతుంది అనుకున్నప్పుడు ఆ లాస్ట్ రోజు అయితే వదులుతాం కదా, అది కూడా 31 వత్తులు, 33 వత్తులు ఇట్లా అయితే వదులుతాము. ఎందుకంటే ఈ నెల మొత్తం మనం చేసినా చేయకపోయినా అట్లా 31 వత్తులు, 33 వత్తులు వేసి చేస్తే చేసినంత పుణ్యం వస్తుంది, ఈ నెల మొత్తం కూడా చేసినంత పుణ్యం వస్తుంది అని చెప్పేసి పోలిపాడ్యమి రోజు అట్లయితే వదులుతాము. బట్ ఇంకా చెప్పాను కదా, నార్మల్గా పౌర్ణమి రోజు, ఏకాదశి రోజు ఇట్లా కూడా వదలొచ్చు. ఇదైతే నాకు మా అమ్మాయి చెప్పింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మేము ఎక్కువ పౌర్ణమికే వదులుతామండి, పోలిపాడ్యం రోజు చాలా తక్కువ అనమాట. పౌర్ణమి అప్పుడే, అప్పుడు ఖచ్చితంగా పౌర్ణమి అప్పుడు ఏదో ఒక చెరువుకు కానివ్వండి, కాలువకు కానీ వెళ్ళి అక్కడే మునిగి చేసేవాళ్ళం అనమాట. అప్పుడు మాత్రం ఖచ్చితంగా అరటి డొప్పల్లో ఇట్లా దీపం అయితే వదిలేవాళ్ళము. సో ఇంకా ఎప్పుడు మేము పౌర్ణమికే వదులుతాము కాబట్టి ఇంకా అమ్మ వదలమంటే నేను ఇక్కడైతే అరటి డొప్ప లేదు అవైలబుల్గా, అందుకని చెప్పేసి ఇంకా అట్లా కొంచెం తమలపాకులో అయితే నేను దీపం వదిలాను అనమాట. కొబ్బరి చిప్పలో కానీ తమలపాకులో కానీ ఇట్లా కూడా మనం దీపం అయితే వదులుకోవచ్చు. ఆ తమలపాకు కూడా కొంచెం అంటే ఆవు నెయ్యి వేయడానికి ఓన్లీ మనం వత్తి అట్లా నేతిలో ముంచేసి పెట్టేస్తే ఎక్కువసేపు వెలగదు కదా మనకి. సో కొంచెం అట్లా నెయ్యి వేస్తే కొంచెం ఎక్కువసేపు వెలుగుతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం సైడ్కి ఏంటంటే మడిచేసాను అన్నమాట. మడిచేస్తే అప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవడానికి వీలుగా ఉంది. సో ఇంకా అట్లా దీపం అయితే వెలిగించాను. ఏదైనా మనం భక్తి శ్రద్ధలతో చేస్తే అవే ఆలోచనలు వాటంతటికి అవే వస్తాయండి. సో అది ఇంకా అట్లాగా నీటిలో దీపం కూడా వదిలేసి ఇంకా తర్వాత ఇంట్లో కూడా అట్లా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇవాళ పోలిపాడ్యమి కాదు కాబట్టి పౌర్ణమే కదా, అందుకని చెప్పేసి నేను 5 ఒత్తులతోనే 5 ఒత్తుల్ని ఒక వత్తిలాగా చేసి అట్లా దీపం అయితే వెలిగించానండి. సో అది సో ఇంకట్లా తర్వాత ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసేసాను. దీపారాధన ఇంట్లో కూడా గౌరీదేవిని చేసుకొని అట్లా దీపారాధన అయితే చేసేసాను. ఇంకా తర్వాత ఏముంటుంది, మళ్ళీ వంట పని అనమాట. మనకి ఎన్ని ఫంక్షన్లు ఉన్నా ఏమున్నా ఎన్ని పూజలు చేసుకున్నా సరే ఎక్కువగా పూజలు అంటేనే మనకి ఎక్కువ కిచెన్లో ఎక్కువ టైం అవుతుంది, టైం పడుతుంది అనమాట. నైవేద్యాలని అవి ఇవి అని చెప్పేసి. సో ఏదున్నా లేకపోయినా మనకు మాత్రం ఈ వంట పని తప్పదు. సో ఇంకా ఎటు వాస్విక్ని స్కూల్కి పంపించాలి. కొంతమందికి పౌర్ణమి సందర్భంగా హాలిడే కూడా ఇచ్చారు, బట్ మా దగ్గర అయితే హాలిడే అట్లా ఏమీ ఇవ్వలేదు. చిల్డ్రన్స్ డేకి కూడా హాలిడే ఇచ్చారనమాట, బట్ మా దగ్గర చిల్డ్రన్స్ డేకి పౌర్ణమికి హాలిడే ఏమీ ఇవ్వలేదు, స్కూల్ అయితే ఉందన్నమాట. సో ఇంకా స్కూల్కి పంపించాలి కదా, అందుకనేసి ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి రాగి ఇడ్లీ అనమాట. ఇది నిన్నటి బ్యాటర్. సో కొంచెం ఉంటే ఇంక ఇదే ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. ఇది కూడా ఇంకా నేను ఇవాళ ఉపవాసం కాబట్టి ఇంకా వాళ్ళ వరకు సరిపోయాయి. వాళ్ళే ఒక 3, 4 అట్లయితే తినేశారు. పిల్లలు మాత్రం 2 2 తింటారండి అంతే. మా షన్నుగాడైతే ఒక్కొక్కసారి ఆ 2 కూడా తింటానమాట.
ఇంక
ఇక్కడేమో కొంచెం బ్యాటర్ సరిపోలేదని చెప్పేసి ఇంకా అడుగుది మొత్తం కూడా గీరు గీరు వేస్తున్నాను. నార్మల్గా అనుకోండి ఎప్పుడన్నా ఆ కొంచెం మిగిలితే ఈ కొంచెం ఎక్కడ వేస్తాంలే అని చెప్పేసి షింక్లో వేస్తాం, కానీ ఇవాళ సరిపోక అడుగుది మొత్తం కూడా వేసేస్తున్నాను అనమాట. సో ఇంకా అంటే సరిపోతుందని అనుకున్నాను, లేదంటే కొంచెం రాగిపిండి అయినా మిక్స్ చేసేదాన్నండి. మనం రాగిపిండితో చేసుకున్న ఇడ్లీకి అండ్ ఇట్లా రాగులు నానబెట్టి చేసుకున్న ఇడ్లీకి టేస్ట్ వైజ్ డిఫరెన్స్ కూడా ఉంటుంది. ఇది కూడా గమనించాను అనమాట. నేను ఇంతకుముందు రాగులతో ఏమీ చేసేదాన్ని కాదు, ఓన్లీ రాగిపిండి మిక్స్ చేసేదాన్ని అనమాట ఇడ్లీ బ్యాటర్లో. బట్ అలా చేసుకున్న దానికి ఇలా చేసుకున్న దానికి టేస్ట్ వైజ్ డిఫరెన్స్ అయితే ఉందండి.
నా
ఒపీనియన్ ప్రకారం అయితే ఇట్లా రాగులు నానబెట్టి మనం ఇట్లా ఇడ్లీ వేసుకుంటేనే టేస్ట్ వైజ్ చాలా బాగున్నాయి. సో అదండి. ఇంక ఇక్కడైతే ఇడ్లీ కూడా వేసాను అండ్ ఇంక ఇక్కడ చట్నీ కూడా చేశాను, కొబ్బరి అండ్ పల్లీల చట్నీ అయితే చేశాను అనమాట. ఇంకా తర్వాత వాస్విక్ కూడా పెట్టేశాను. వాడైతే ఇంకా వెళ్ళలేదు, కానీ నేనైతే టెంపుల్కి వచ్చేసాను అనమాట, శివాలయంకి.
రా మాట్లాడరా బాయ్, రా మాట్లాడతారా? వస్తున్నా చేకట్టున్నావా?
ఇంకా అట్లా తర్వాత అయితే ఇంకా వాస్విక్ అయితే స్కూల్కి వెళ్ళలేదండి. వాడికి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా నేనైతే శివాలయంకి వచ్చాను. ఇంకా వాడికి కొంచెం టైం ఉందిలే బస్సు రావడానికి అని చెప్పేసి మేమైతే ఇంకా నేను మా ఆడపడుచు ఇంకా అట్లా శివాలయంకి అయితే వచ్చామన్నమాట. ఇంకా శివునికి అభిషేకం చేయించుకొని శివుని దర్శనం చేసేసుకొని ఇంకా అట్లా బయటకు అయితే వచ్చి ఒక చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను అనమాట. సో అది మార్నింగ్ టైము, ఇవాళ ఏంటో మరి జనాలు అయితే అంతగా రాలేదనమాట. మళ్ళీ నైట్కి చాలా మంది అయితే వచ్చారు. మార్నింగ్ టైం ఎంతైనా తక్కువేలేండి, ఎక్కువ ఈవినింగ్ టైమే వస్తారనమాట. మేమైతే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు కూడా వెళ్తున్నాము, ఎందుకంటే ఫాస్టింగ్ ఉంటున్నాం కదా అందుకని చెప్పేసి. సో అది ఇంకా అక్కడ శివుని దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి కూడా వచ్చేసామండి.
మర్చిపోయాను.
పోయాను, మా చిన్నోడు కూడా వచ్చాడు అనమాట. ఇంకా కాసేపు అట్లా కూర్చుంటాం కదా బయట, స్వామివారి దర్శనం చేసుకుని ఇంకా బయట అట్లా కూర్చుంటే ఇంకా ఆ టైంలో అయితే వీడు వచ్చాడు. ఇంకా వీడు స్నానం అట్లా ఏమి చేయలేదు అని చెప్పేసి ఇంకా లోపలికైతే ఏమి తీసుకెళ్ళలేదు, జస్ట్ కొంచెం అట్లా విభూతి తీసుకొచ్చి నేనే పెట్టేసాను అనమాట. అయినా చిన్నపిల్లలేగా ఏముందిలే అనేసి ఇంకా అట్లాగ పెట్టేశాను. సో అదండి, ఇంకా అట్లా ఇంటికైతే వచ్చేసాం కదా. ఇంకా జామకాయ వచ్చేసి స్వామివారి ప్రసాదం అనమాట. అంటే కొబ్బరికాయ కొడతాం కదా, కొబ్బరి చిప్పతో పాటు ఇచ్చిన ప్రసాదము జామకాయ. మా వాడికే ఇచ్చాను తినమని, బట్ వాడేమో తినలేదు. ఇంకా మా వారు తినాలని రాసి పెట్టుంది అనుకుంటా, ఇంకా మా వారే తినేశారనమాట. సో అదండి అక్కడితో అయితే. ఇంకా తర్వాత వాడు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడ టైం వచ్చేసి ఇంకా 3:45, 4 అట్లయితే అయ్యి ఉంటుంది. ఇంకా నైట్ ఇంకా చంద్రుడికి అయితే పెట్టుకుంటాం కదా, సో దానికోసం నైవేద్యాలు చేసుకోవాలి కాబట్టి ఇంక ఇక్కడ నేను నైవేద్యాలు అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడైతే టైం 4 అట్లయితే అయ్యింది. బట్ నేను స్టార్ట్ చేయడం అయితే 3:15కి అట్లయితే స్టార్ట్ చేశానులేండి. 3కి 3:15కి అట్లయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఇంకా పూర్ణాలకి పైపిండి, ఇంకా లోపల స్టఫింగ్, ఇంకా గారెలకి, ఇంకా ఈ అప్పాలకి అన్నీ కూడా ప్రిపేర్ చేసుకునేసరికి 4 అయిపోయింది అనమాట. అంటే బ్యాటర్ అవన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి 4 అయింది. అండ్ ఇంక ఇక్కడ ఫ్రై చేయడం ఇదంతా కూడా ఇంకా 4కి అట్లయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను నైవేద్యాలు వచ్చేసి పూర్ణాలు, గారెలు, పులిహోర, అలాగే పొంగలి, ఇంకా అప్పాలు ఉంటాయి కదా, అప్పాలు అయితే చేశాను. యాక్చువల్గా బూరెలు చేస్తారు, బట్ బూరెలు నేను ఎప్పుడూ చేయలేదన్నమాట ఇంతవరకు. అందులో బియ్యం నానపెట్టి దాన్ని పిండి చేసి అంతా చేయాలి కదా, నేను ఎప్పుడు చేయలేదు కూడా. మా అత్తయ్య చేయమంటే చేసేవాళ్ళే కానీ బట్ ఎందుకోనండి నేను ఇట్లా ఏమన్నా చేసుకుంటే మాత్రం నా చేతులతో నేనే చేసుకుంటాను అనమాట. మా అత్తకి ఇది చెయ్యి అది చెయ్యి అని అట్లా నేనైతే ఏమీ చెప్పను. ఏమో నాకు ఎందుకు అట్లా చెప్పాలనిపించదు, ఏమన్నా అనుకుంటారేమో అనేసి నాకు ఎప్పుడు కూడా చెప్పను అనమాట. ఇన్ కేసు వంట చేసేటప్పుడైనా ఎంత లేట్ అయినా సరే ఒక్కదాన్నైనా చేసుకుంటాను కానీ కొంచెం అంటే కట్ చేసిస్తావా అని అట్లా కూడా ఏమీ చెప్పను అనమాట. ఏమో అదొక మొహమాటం నాకు, మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో, ఏమనుకోరు అయిన వాళ్ళే కాబట్టి అడిగితే చేస్తారులే కానీ, బట్ నాకు అదొక మొహమాటం అనమాట. ఇన్ కేస్ ఇంట్లోకి ఏమన్నా కావాలన్నా సరే మా వారుంటే తెప్పించుకుంటాను, మా వారు లేరనుకోండి ఇంకా అది అర్జెంటుగా కావాలి అనిపిస్తేనే చెప్తాను అనమాట, కొంచెం ఇది తీసుకురావా అని చెప్పేసి. సో అట్లాగా నాకు అదొక మొహమాటం లేండి. ఎవరి మెంటాలిటీస్ వాళ్ళవి, అందరూ ఒకేలాగా ఉండాలని ఏమీ లేదు కదా. సో నాకు ఓపిక ఉంది, నాకు కుదిరితే చేసుకుంటాను, లేకపోతే కుదిరినవే చేసుకుంటాను, అంతేగాని లేకపోతే అడిగి ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు అడిగి తెలుసుకొని చేసుకుంటాను. సో అదండి. ఇంక ఇక్కడైతే నైవేద్యాలు చెప్పాను కదా, గారెలు, బూరెలు, బూరెలు కాదు అప్పాలు, పూర్ణాలు, అలాగే పులిహోర, ఇంకా పొంగల్ అనమాట. సో అది ఫస్ట్ అయితే అప్పాలు వేసేసుకున్నాను. అప్పాలంటే గోధుమ పిండి అలాగే ఇంకా బియ్యం పిండితో చేస్తారనమాట. బెల్లం పాకంలో వేసేసి చేస్తారు. సో ఈ అప్పాలు ఏంటంటే కేశవులకి అలాగే ఇంకా హనుమంతుడికి, లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో అది ఫస్ట్ అప్పాలు వేసేసుకొని ఆ తర్వాత ఇంకా గారెలు, ఆ తర్వాత ఇంకా పూర్ణాలు కూడా వేసేస్తున్నాను అనమాట. గారెలు, ఈ గారెలు మనకు కొంచెం కొత్త అనమాట. అంటే మేము ఎక్కువగా మినపప్పే యూజ్ చేస్తాం, పట్టుపప్పు గుళ్ళు అస్సలు వేయము. ఎప్పుడన్నా ఇంకా నేను ఇట్లా ఒక 4-5 వెరైటీస్ నైవేద్యాలు చేస్తున్నాను అనుకున్నప్పుడు రోట్లో రుబ్బలేక నేను మినపగుళ్ళు అయితే వేసుకుంటాను అన్నమాట. నార్మల్గా కొన్ని పండుగలకి గారెలు తినే పండుగలు ఉంటాయి కదా, దీపావళి కానీ సంక్రాంతి అప్పుడు కానీ, ఇలాంటప్పుడు ఇంకా మా అత్తయ్య వేస్తారు పొట్టుపప్పు వేసి, ఇంకా రోట్లో కూడా రుబ్బిస్తారు. ఒక్కొక్కసారి నేను కూడా రుబ్బుతానులేండి. బట్ ఇంక ఇవాళ నేను ఒక 5 నైవేద్యాలు చేసుకుంటున్నా కదా, కొంచెం ఎక్కువ చేస్తున్నాను. సో రుబ్బేంత టైం ఉంటుంది కాబట్టి ఇలాంటప్పుడు మాత్రం నేనే కొంచెం గుళ్ళు వేసేసి అట్లా కొంచెం గారెలు అయితే వేస్తాను. సో కొత్త కాబట్టి ఒక్కొక్కటి కొంచెం అట్లా షేప్ అవుట్ అవుతూ ఉంటుంది అనమాట. సో అది ఇంకా తర్వాత పూర్ణాలు కూడా వేసేసానండి. పూర్ణాలు లాస్ట్లో వేసుకోవడమే బెటర్, ఎందుకంటే ఒకటి పగిలినా మొత్తం ఆయిల్ ఖరాబ్ అయిపోతుంది కాబట్టి అందరూ కూడా లాస్ట్లోనే వేస్తారనుకోండి. సో అది ఇంక ఇక్కడ నైవేద్యాలన్నీ కూడా అయిపోయాయండి. తర్వాత పులిహోర కలిపేశాను అండ్ పొంగల్ కూడా చేసేసాను. అండ్ పొంగల్లోకి ఇట్లా ముద్దపప్పు కూడా చేసేసాను అనమాట. సో అది ఇంకా అట్లా నైవేద్యాలన్నీ అయిపోయాయి. ఇంకా నైట్కి ఇంకా ఇదిగోండి మళ్ళీ శివాలయంకి అయితే వచ్చాము. మార్నింగ్ చూసారు కదా ఎవ్వరు లేరు, బట్ నైట్కి చూడండి అందరూ ఇంకా 365 ఒత్తులు అయితే వెలిగిస్తారు కదా పౌర్ణమి రోజు. సో ఇంకా ఒత్తులు వెలిగించడానికి అందరూ ఇంట్లో ఉన్న దంపతులు అంటే లేడీస్, జెంట్స్ ఇంకా అందరూ కూడా వచ్చేసి ఇంక ఇక్కడైతే 365 ఒత్తులు అయితే వెలిగిస్తున్నారన్నమాట. సో నైట్ టైం చూడండి ఎంత బాగుందో. కార్తీక మాసం అంతా ఒక ఎత్తు అయితే కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణమి కానీ ఏకాదశి ఒక ఎత్తు అనమాట. ఎందుకంటే ఈ రోజుల్లోనే ఎక్కువ భక్తులు అయితే ఉంటారు. మనం దర్శనం చేసుకోవడానికి శివాలయంలో అడుగు పెట్టడానికి కూడా అసలు ఖాళీ ఉండదు అనమాట, అంతమంది అయితే ఉంటారు కదా.
కార్తీక మాసం చూడ్డానికి కూడా కళ్ళకి చాలా కనుల వింపుగా అనిపిస్తుంది, ఆ దీపాల వెలుగు కానివ్వండి దాని అంతటికి కూడా. సో ఫైనల్లీ ఇంకా ఇదిగోండి నేను కూడా 365 ఒత్తులు అయితే వెలిగించాను అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి ఇంకా కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం అయితే వెలిగిస్తారు కదా, ఇంక ఇక్కడ మా శివాలయంలో కూడా ఇది ఫస్ట్ టైం అంట ఇట్లా జ్వాలా తోరణం అయితే వెలిగించడము.
ఆ జ్వాల వైపు చూడండి, చూడండి, జ్వాల చూడండి. చెప్పండి. సకల పాప యమపాప పరిహారణ ద్వారా శ్రీ కార్తీక పౌర్ణమి శుభారంభ సమయేన జ్వాలాతోరణ మహోత్సవం కరిష్యే.
సకలపాల యమపాప పరిహారణ ద్వార శ్రీ కార్తీక పౌర్ణమి శుభారంభ సమయేన జ్వాలాతోరణ మహోత్సవం కరిష్యే. ఈ జ్వాలా తోరణము అంటే ఇట్లాగా పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు మ్యాక్సిమం అన్ని శివాలయాల్లో కూడా వెలిగిస్తారంట. సో మా దగ్గర మా ఊళ్ళో అయితే ఇదేనంట ఫస్ట్ టైము, అండ్ నేను చూడడం కూడా ఇదేనండి ఫస్ట్ టైము రియల్గా అయితే. సో అది ఇంక అట్లాగా ఈ జ్వాలా తోరణం ఏంటంటే అంటే ఇప్పటి వరకు మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి ఇక నుంచి అంతా మంచే జరగాలి, రేపు యమలోకానికి వెళ్ళినప్పుడు శిక్షలేమీ ఉండకూడదు అని చెప్పేసి ఇట్లా జ్వాలా తోరణం అయితే దాటుతారంట. సో ఫస్ట్ అయితే అక్కడ శివపార్వతుల పల్లకినైతే అటు 3 సార్లు ఇటు 3 సార్లు అయితే దాటిస్తారు. ఇంకా పల్లకితో పాటే చూడండి జనాలు కూడా ఎట్లా అయితే వెళ్ళిపోతున్నారో. ఫస్ట్ స్వామివారి పల్లకిని అటు ఇటు దాటిస్తే అంటే కొంచెం పట్టుకొని ఉంటారు కదా కొంతమంది, వాళ్ళందరికీ కొంచెం ప్లేస్ ఇస్తే అటు ఇటు 3 సార్లు త్వరగా వెళ్ళొస్తారు. తర్వాత మిగిలిన భక్తులందరూ కూడా నిదానంగా అటు ఇటు దాటితే సరిపోతుంది. కానీ అందరూ ఇక పల్లకితో పాటే స్వామివారితో దాటాలని అందరూ కూడా ఒకేసారి వెళ్ళారు. బట్ మేము కొంచెం తర్వాత అయితే నిదానంగా వెళ్ళాము. ఇంకా అట్లా జ్వాలా తోరణం దాటే టైంలోనే మనకి గడ్డి కాలే టైంలో నల్లగా వస్తుంది కదా, అంటే కొంచెం అంటే నల్లగా వస్తుంది కదా, అది కొంచెం తీసుకొని మనం అంటే గడ్డి వాముల్లో కానీ అలాగే ఇంకా సూర్లో కానీ పెడితే అంటే ఇంటి పైన అట్లా పెట్టుకుంటే చాలా మంచిదంట. ఇంకొకటి కూడా ఏదో చెప్పారండి, బట్ అదైతే అంతమంది జనంలో వినపడలేదు. కానీ అక్కడ ఇక్కడ చూశాను ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో అని, బట్ ఎక్కడ దొరకలేదు, అంటే మీకు కూడా చెప్దామనేసి. సో అదండి. ఇంకా తర్వాత జ్వాలా తోరణం దాటిన తర్వాత లోపలికి వెళ్ళేసి శివుని దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసరికి 9:20 ఏమో అయిపోయింది. జ్వాలా తోరణం దగ్గర కొంచెం లేట్ అయిందనమాట. నార్మల్గా 365 ఒత్తులు అయితే అర్లీగానే త్వరగానే వెలిగించాము, బట్ జ్వాలా తోరణం దగ్గర కొంచెం లేట్ అయింది. ఇంకా జ్వాలా తోరణం కూడా దాటి తర్వాత శివుని దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి 9:15 9:20 అట్లా అయితే అయిపోయిందనమాట. ఇంకా రాగానే మా పిల్లలు కూడా వచ్చారు. మా పిల్లలు, మా అత్తయ్య, మామయ్య అందరూ వచ్చారనమాట. మా వారు తప్పితే, మా వారు ఏదో పని ఉందని మంగళగిరి అయితే వెళ్ళారు. సో ఇంకా ఇంకా రాగానే గబగబా ఇక్కడ ఒకసారి ఊడ్చేసి మాప్ పెట్టేసేసి ఇంక ఇక్కడైతే చంద్రుడికి పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ముగ్గు వేసేసి తర్వాత పసుపు కుంకుమ అన్నీ కూడా వేసి ఒక న్యూస్ పేపర్ అయితే వేసాను. అంటే ఇంకా దేవుని పటం కదా, డైరెక్ట్గా పెట్టలేం కదా, శివుని పటము బ్యాక్ ఏమో సపోర్ట్గా ఒక గిన్నె అండ్ ఆ బుట్ట అయితే పెట్టాను అనమాట. అలాగే ఇంకా తులసమ్మని ఏంటంటే ఆవు పేడ ఉంటుంది కదండి, ఆవు పేడలో అట్లా కొంచెం గుచ్చుతారనమాట. బట్ ఆవు పేడ అవైలబుల్గా లేదని చెప్పేసి కొంచెం నల్ల మట్టిలో గుచ్చి పసుపు కుంకుమ అక్షింతలు అలాగే కొంచెం పూలు కూడా పెట్టేసి తర్వాత గౌరీదేవిని కూడా చేసేసుకొని ఇంక ఇట్లా నార్మల్గా దీపారాధన ఇంకా చంద్రుణ్ణి చూసుకుంటూ ఇంకా అట్లా దీపారాధన చేసేసుకొని తర్వాత చేసిన నైవేద్యాలు ఉన్నాయి కదా అవన్నీ కూడా ఇంకా అట్లాగా ఇస్తర్లో అయితే పెట్టేసేసి ఇంకా అట్లాగా పూజ అయితే చేసుకోవడమే. ఇంకా బయట అంటే చంద్రుడు బాగా కనిపిస్తాడు కదా, సో చంద్రుడు కనపడేలాగా కూర్చొని ఇంకా అట్లాగా మనం పూజ చేసుకోవడమేనమాట. చంద్రుడికి నమస్కారం చేసుకొని ఇంకా అట్లాగా అంతా కూడా చేసుకోవడమే. మాకైతే ఇక్కడ అంటే ఆరు బయట కాబట్టి చంద్రుడు మంచిగా కనిపిస్తాడు. ఇంకా అట్లా చంద్రుని చూసుకుంటూ చేసుకుంటాము. ఈ ఫెసిలిటీ లేని వాళ్ళు ఏంటంటే తులసమ్మ, మీరు రెగ్యులర్గా తులసమ్మకి ఎక్కడైతే పూజ చేసుకుంటారో అక్కడ తులసమ్మ దగ్గర కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత చంద్రుణ్ణి చూసి ఉపవాసం అయితే వదలడమే. సో అదండి. ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ కొట్టాను. కొబ్బరికాయకి అసలు మొత్తం కాయ మొత్తం కూడా పువ్వు అయితే వచ్చిందనమాట. అసలు చూశాను మొలకుంది, వాటర్ ఏమో అస్సలు రావట్లేదు, కొబ్బరి నీళ్ళేమో అస్సలు రావట్లేదు. భయం వేసింది, వామ్మో కుళ్ళిపోయిందేమో అనేసి. తర్వాత కానీ పువ్వు అయితే ఉందిగా, వాటర్ ఎందుకు రావట్లేదు అనుకున్నాను. కానీ కాయ మొత్తం అట్లా పువ్వు వస్తుంది అనేసి అస్సలు అనుకోలేదు. పువ్వు మొత్తం వచ్చింది అనమాట. అంటే కాయ మొత్తం వచ్చింది పువ్వు, కొబ్బరి పువ్వు. భలే హ్యాపీ అనిపించింది. అందుకే అక్కడ మీకు కూడా చూపించాను అనమాట. సో అది సో ఫైనల్లీ ఇంకా అట్లా హారతి కూడా వచ్చేసి ఇంకా అట్లా పూజ అయితే చేసేసుకున్నానండి. ఫైనల్గా చంద్రుడిని కూడా చూశారు కదా. సో అది ఇదిగోండి మేము కూడా తినేస్తున్నాం అనమాట.
ఇంకా ఫైనల్లీ
యాక్చువల్గా అక్కడే బయట కూర్చొని పండు వెన్నెల్లో కూర్చొని తింటారు. అయితే ఇంకా వీళ్ళేమో బాగా ఆకలితో ఉన్నారండి. అప్పటికి టైం 10:15, 10 దాటిపోయింది మొత్తానికి. కొంచెం ఆకలితో ఉన్నారు. ఇంకా బయట కూర్చోడానికేమో అన్ని లాగేస్తున్నారు. అక్కడికి పూజ చేసేటప్పుడే అన్నీ కూడా చూశారు కదా. మామయ్య ఏమో పట్టుకున్నా సరే మమ్మీ దగ్గరికి వెళ్తా, మమ్మీ దగ్గరికి వెళ్తా అనేసి గోలనమాట. ఇంకా అందుకే మా వారు కూడా లేరు. మా వారు ఉన్నా మా వారి దగ్గర ఉండేవాళ్ళు. ఇంకా అందుకని పిల్లలతో కుదరదులే అని చెప్పేసి ఇంకా లోపలికి తీసుకొచ్చుకొని ఇంకా అట్లా అయితే తినేస్తున్నాం అనమాట.
సో ఫ్రెండ్స్ చూసారు కదా నా కార్తీక పౌర్ణమి vlog. సో నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. నేనే కాదులేండి, ఆల్మోస్ట్ అందరు ఇట్లనే చేసుకుంటారు. బట్ నాకు తెలిసి సిటీస్లో కొంచెం అంటే డిఫరెంట్గా చేసుకుంటారేమో అనేసి నేను అనుకుంటున్నాను. నేను ఎప్పుడు ఎవరి వ్లాగ్స్ కూడా చూడలేదు సిటీలో ఎట్లా చేస్తారు ఏంటి అనేసి. బట్ ఈసారి చూద్దాము ఎవరైనా షేర్ చేస్తే. మా దగ్గర మాత్రం మేము ఇట్లా చేసుకుంటాం అనమాట. సో మరి ఇంకా ఇది ఫైనల్లీ నేను కూడా తినేసాను. మా బుడ్డోడైతే పడుకున్నాడు అనమాట. వాడైతే ఇంకా పడుకోలేదు చూడండి.
వాడికి 10:30 టైం ఎంత అయింది? ఆల్మోస్ట్ 10:30 దాటిపోయింది కూడా. మేము వచ్చేసరికి 9:15, 9:30, 9:30 కాదులేండి, 9, 9:15 అట్లా అయితే అయ్యింది. ఇంకా నేను బయట మొత్తం కూడా ఇంకా చంద్రుడికి పెట్టుకొని ఇంకా తినేసి ఆల్మోస్ట్ టైము 10:30 అయితే అయిందనమాట. మా వారి కోసం అయితే చూస్తున్నాను, ఎక్కడికో వెళ్ళారు. కాల్ చేస్తే హాఫ్ అన్ అవర్లో వస్తున్నారు, 1 అవర్ అయింది ఇంకా రాలేదనమాట. సో అట్లుంటుంది మగవాళ్ళతో, చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనమాట. సో మరి ఇంకా ఇదబ్బా ఇవాళ నా వ్లాగ్. నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్, ఓకేనా? అండ్ కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.